Hello guys, welcome back to our YouTube channel Bhargavi Yellala. So ఇవాళ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఫ్యామిలీ అందరం కలిసి వనభోజనాలకు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. మన కార్తీక మాసం అంటే మనందరికీ తెలుసు చాలా special. మాసాలన్నింటిలోకి కూడా కార్తీక మాసం అనేది చాలా గొప్పదంట. సో ఈ కార్తీక మాసాల్లో వనభోజనాలకు వెళ్తే చాలా మంచిది అంటుంటారు కదా, సో అందుకని మేము కూడా ప్లాన్ చేసుకున్నాము. మన కార్తీక మాసం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేవి టూ థింగ్స్, దీపాలు వెలిగించడం అండ్ వనభోజనాలకు వెళ్ళడం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి. మీలో ఎంతమందికి వనభోజనాలు ఎందుకు వెళ్తారు, అసలు ఆ వనభోజనాల ఇంపార్టెన్స్ ఏంటి అని ఎంతమందికి తెలుసు? మీకు ఎవరికైనా తెలుసుంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకైతే బేసిక్గా ఫస్ట్ నుంచి తెలీదు, కానీ నేను మీతో షేర్ చేసుకోవాలని కొంచెం రీసెర్చ్ చేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవాళ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ కేస్ ఏదైనా రాంగ్గా మిస్టేక్ అలా ఉంటే మీరు నాకు కామెంట్స్లో చెప్పండి, సో that నాకు కూడా అది కరెక్ట్ ఏంటి అని తెలుస్తుంది. సో that ఇంకా తెలియని వాళ్ళకు కూడా వాళ్ళు కూడా కామెంట్స్ ద్వారా అలా తెలుసుకుంటారు. సో అందరికీ దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనకు అందరికీ తె- తెలుస్తుంది. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో అయితే పూజ స్టార్ట్ చేశాను. ఇంకా పూజ తర్వాత ఏమన్నా మనం వనభోజనాలకు వెళ్ళడానికి ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసుకొని వెళ్దాం అనుకున్నాము. మేమైతే టొమాటో రైస్ ప్రిపేర్ చేసుకున్నాను అండ్ అమ్మమ్మ వాళ్ళు కూడా మాతో జాయిన్ అవ్వబోతున్నారు. వాళ్ళు వచ్చేసి ఇంకా వేరే ఐటమ్స్ ప్రిపేర్ చేసుకొని వస్తామన్నారు. సో ఇంకా ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ తర్వాత ఇంకా నెక్స్ట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంట్లో పూజ గదిలో పూజ చేశాక నెక్స్ట్ తులసమ్మని పూజ చేయడానికి అయితే వెళ్ళాను. ఈ కార్తీక మాసంలో తులసమ్మని మనం స్పెషల్గా పూజించుకుంటాము. ఈ కార్తీక మాసంలో కార్తీక శుక్ల ద్వాదశి రోజున తులసి చెట్టు దగ్గరికి ఉసిరి కొమ్మని తెచ్చి పూజిస్తారనమాట. అమ్మవారిని అయ్యవారిని ఒక చోట పెట్టి పూజిస్తారనమాట. తులసి చెట్టు అంటే మనకు అమ్మవారు ఆల్రెడీ తెలుసు. సో ఉసిరి చెట్టు అంటే విష్ణువు అనమాట. సో ఇద్దరిని కలిపి అమ్మవారిని అయ్యవారిని ఒక చోట పెట్టి పూజిస్తారనమాట. చాలా చక్కగా అలంకరణ చేసి పూజ చేస్తారు. తులసికి అయితే చాలా మంది చీర కట్టించి కూడా పూజ చేస్తారు, కొంతమంది నార్మల్గా కూడా పూజ చేస్తారు. సో ఎలా చేసినా కూడా మనం మంచిగా భక్తి శ్రద్ధలతో చేసామంటే అమ్మవారి అయ్యవారి అనుగ్రహం మన పైన ఎప్పటికీ ఉంటుంది. మన భక్తి శ్రద్ధలే అందులో చాలా ఇంపార్టెంట్, మనం ఎలా పూజ చేసామన్న దానికంటే. సో మేము కూడా ఒక రోజు అయితే సెలబ్రేట్ చేసాము. ఇంకా ఇవాళ వనభోజనాలకి వెళ్ళేటప్పుడు కూడా నార్మల్గా పూజ అయితే చేసాము. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము. నేను చెప్పాను కదా మేము టొమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నామని. సో టొమాటో రైస్ అయితే స్టార్ట్ చేసాము. సో మమ్మీ ప్రిపేర్ చేస్తుంది, నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఈ టొమాటో రైస్ ప్రిపేర్ అయ్యేలోపు నేను నాకు తెలిసిన ఈ వనభోజనాల గురించి కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. సో ఈ వనభోజనాలు మనం ఎందుకు చేయాలి, ఎక్కడ చేయాలి అంటే బేసిక్గా మనం ఎక్కడైనా చెట్లు ఉన్న దగ్గర చేస్తుంటాం కదా, కానీ అన్ని చెట్ల కంటే కూడా మనం ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసామంటే చాలా మంచిదన్నమాట. ఎందుకు మంచిదంటే మనకి ఆమ్లాలో చాలా న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. లైక్ వైటమిన్ సి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ రిచ్ ఇన్ ఫైబర్ అనమాట. చాలా చాలా మంచిది ఇవన్నీ మన హెల్త్కి.
స్పెషల్లీ ఈ కార్తీక మాసంలో మనం ఎర్లీ మార్నింగ్ లేచి, అండ్ ఈ వింటర్ కూడా చాలా చలి చలిగా ఉంటుంది కదా మనకి. సో చాలామందికి కాఫ్, కోల్డ్ అని చిన్న చిన్న ఇల్నెస్ అయితే వస్తూ ఉంటుంది. సో వాటన్నింటికి కూడా ఈ చెట్టు నుంచి మనకు రిలీజ్ అయ్యే ఇవన్నీ చాలా చాలా మంచి కలిగిస్తాయి అన్నమాట. సో ఆ చెట్టు కింద కూర్చొని కొంచెం సేపు ఉన్నా లేదంటే కాస్త ఫుడ్ తీసుకున్నా చాలా మంచిదన్నమాట మన బాడీకి కూడా. సో ఆ రీజన్ వల్ల మనకు పెద్దవాళ్ళు అలా చెప్తూ వచ్చారు. మనకు అదంతా తెలీదు, జస్ట్ చెట్టు కింద కూర్చొని తినాలి వనభోజనాలు అని చెప్పేసి ఏ చెట్టు కిందైనా జనరల్గా ప్రిఫర్ చేస్తాము. ఈ విషయం అయితే చాలామందికి తెలుసు, అందరూ ఆల్మోస్ట్ అందరూ ఉసిరి చెట్టు కిందే ప్రిఫర్ చేస్తారు తినడానికి. కానీ దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది కొంతమందికి తెలియకపోవచ్చు. సో ఇదైతే దాని వెనకాల ఉన్న రీజన్ అనమాట. అండ్ ఆ ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేయడమే కాకుండా ఫస్ట్ అక్కడ మనం పూజ కూడా చేస్తాము ఆ ఉసిరి చెట్టుకి. ఎందుకు పూజ చేస్తాము అంటే నేను ఇందాక చెప్పా కదా విష్ణుమూర్తి ఉంటారని చెప్పేసి. ఆ చెట్టుకి కింద భాగంలో మొత్తం విష్ణుమూర్తి ఉంటారనమాట, మధ్య భాగంలో మొత్తం శివుడు ఉంటారు, అండ్ పైన భాగం మొత్తం బ్రహ్మదేవుడు ఉంటారు. ఇంకా మొత్తం చెట్టుకున్న మెయిన్ బ్రాంచెస్లో మొత్తం సూర్యుడు ఉంటాడు. మిగతా కొమ్మల దగ్గర రిమైనింగ్ దేవుళ్ళు అందరూ కొలువై ఉంటారు. అందుకే ఉసిరి చెట్టుని దేవతా వృక్షం అని కూడా అంటారు. మనకు ఆ ఉసిరి చెట్టు దగ్గర ఉన్నామంటే ముక్కోటి దేవతల దర్శనం మనకు కలిగినట్లే, అండ్ వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి ప్రాప్తిస్తుంది అన్నట్లు ఆ చెట్టు దగ్గర మనం అక్కడ భోంచేస్తాము అండ్ పూజ కూడా చేస్తాము. సో ఆ చెట్టు దగ్గర మనం అవన్నీ చేయడానికి గల కారణం అదనమాట. సో ఆ దేవతా వృక్షాల దగ్గర మనం పూజ చేసినా భోంచేసినా చాలా మంచిది మనకు, మన కుటుంబాలకు కూడా. మనకి కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు సీజన్ కూడా చేంజ్ అవుతుంది కదా, వింటర్ స్టార్ట్ అయిపోతుంది. సో మనకి క్లైమేట్ చేంజెస్ వల్ల చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఏ విధంగా అయితే మనకి ఈ ప్రాబ్లమ్స్ పెట్టారో అదే విధంగా మనకి దాని సొల్యూషన్స్ కూడా ఏదో ఒక రూపంలో ఇచ్చే ఉన్నారు. కాకపోతే మనకి అవి చాలా వరకు తెలీదు, రాను రాను అవి ఇంకా తెలియకుండా పోతున్నాయి మనకి బేసిక్గా. సో ప్రతి ప్రాబ్లంకి మన లైఫ్లో ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఇది వాటికి ఒక ఎగ్జాంపుల్ అనమాట. మనకు అవి ఎంత మాత్రం తెలుసుకుంటున్నాము అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది నాకు తెలిసిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ ఇన్ఫర్మేషన్, ఈ విషయం తెలియని వాళ్ళకు ఒక్కరికైనా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతే I feel so happy. And coming back to vlog, ఇంకా మొత్తం పూజ అండ్ కుకింగ్ ప్రిపరేషన్స్ అన్నీ అయితే అయిపోయాయి. సో మా ఇంటి దగ్గరికి మా ఇంటి దగ్గర ఉంటుందన్నమాట ఈ చిన్న పాప అయితే. సో తను అప్పుడప్పుడు వస్తుంటుంది ఇంటి దగ్గరికి. తనతో నాకు ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఎలాంటి మూడ్లో ఉన్నా కాసేపు తన మాటలతో నవ్వుతో ఫుల్ రిఫ్రె రిఫ్రెష్మెంట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా మంచిగా మాట్లాడుతుంది. తన యాక్టివిటీస్ కూడా చాలా చాలా ఫన్నీగా ఉంటాయి. చూడండి ఎలా చూస్తుందో, పెడుతూ ఉంటే నీతో కట్టి అలా ఇలా అంటుంది. చాలా చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది అనమాట. ఫుల్ టైం పాస్ అవుతుంది అలా చిన్నపిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే. సో కాసేపు తనతో అలా ఆడుకున్నాను. ఇంకా నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు అక్కడ దీపాలు, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించాలని చెప్పేసి కాటన్తోని దీపాలు అయితే ఒత్తులు అయితే రెడీ చేస్తున్నారనమాట.
సో తర్వాత వాళ్ళకు కొంచెం వీడియో తీసిన తర్వాత నేను కూడా కొంచెం సేపు పార్టిసిపేట్ చేశాను. నేను కూడా కొన్ని ఒత్తులు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ మాకు ఊర్లో ఉన్నదైతే బాబా టెంపుల్ దగ్గర ఉసిరి చెట్టు అయితే ఉంటుంది. మేము బాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా తాతయ్య. సో నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని మీకు ఇంట్రడ్యూస్ అయితే చేస్తాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. నాకు బాబా టెంపుల్లో ఎక్కడ లేని ప్రశాంతత దొరుకుతుంది. లక్కీలీ ఉసిరి చెట్టు కూడా అక్కడే ఉంది కాబట్టి ఇంకా హ్యాపీ. కానీ మేము వెళ్ళే టైంకి అయితే క్లోజ్ చేసి ఉన్నారు టెంపుల్, మెయిన్ టెంపుల్ అయితే. కానీ చుట్టూ అయితే ఓపెన్ ఉండే. సో మేము అక్కడికి వెళ్ళేసి లంచ్ అయితే చేసాము. ఇక్కడ మా అమ్మమ్మ ఇంకా మేము అక్కడ ప్రిపేర్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఉసిరి చెట్టు దగ్గర పూజ కోసం అని ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళందరూ. మేమైతే లోపలికి వచ్చి అలా దర్శనం చేసుకున్నాము. మెయిన్ బాబా టెంపుల్ అయితే క్లోజ్ ఉండే, కానీ మేము బయట నుంచి అలా దర్శనం చేసుకున్నాము. ఈ ఇయర్ మా వనభోజనాల్లో ఇంకా మా ఫ్యామిలీస్లో కొంతమంది మిస్ అయ్యారు. ఇంకా అందరం కూడా మీట్ అయి ఉంటే చాలా బాగా అనిపించేది, బట్ కొందరికి కుదరలేదు. టెంపుల్లో దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ ఉసిరి చెట్టు కింద పూజ అయితే స్టార్ట్ చేశారు మమ్మీ వాళ్ళందరూ కలిసి. ఇంకా ఒత్తులేసి ఆ దీపాలు వెలిగించడము, అక్కడంతా పూజ అయితే కంప్లీట్ చేశారు. నెక్స్ట్ ఇంకా టెంపుల్లో రిమైనింగ్ ప్లేసెస్లో ఎక్కడెక్కడ దీపాలు పెట్టాలో అక్కడంతా కూడా దీపాలు పెట్టి పూజ అయితే చేశారు. అదంతా పూజ కంప్లీట్ చేసుకున్నాక వనభోజనాలు అయితే స్టార్ట్ చేశామన్నమాట. మనం వనభోజనాల విశిష్టత తెలిసిన తర్వాత తెలియకముందు కామన్గా ఎంజాయ్ చేసే థింగ్ ఏంటంటే మనం ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసే టైము, సరదా సరదా మాటలతో మనం రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ కంటే కూడా అలా అందరితో కలిసి తిన్నప్పుడు మాట్లాడుతూ సరదా సరదాగా చాలా ఫుడ్డే తినేస్తాం మనకు తెలియకుండానే. సో ఆ టైమ్ అండ్ మెమొరీస్ చాలా చాలా బాగుంటుంది. సో ఈ ఇయర్ అయితే మా వనభోజనాలు అలా హ్యాపీగా జరిగాయి అనమాట. మీ వనభోజనాలు ఎలా జరిగాయో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then see you all, take care, bye bye.